హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఈరోజు మా అక్కయ్య వాళ్ళ ఫామ్ హౌస్కి వచ్చాను. మా పక్కన అక్కయ్య వాళ్ళది ఫామ్ హౌస్. ఇది ఒక ఎకరం బిట్టు ప్లాటు, ఒక ఎకరం ప్లాట్లో ఈ విధంగా సోలార్ ఫెన్సింగ్ చేసుకున్నారు. లోపలికి వెళ్దాం. ఇది ఎంట్రన్స్, ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. లోపల అన్ని కూరగాయ చెట్లు, పండ్ల చెట్లు, ప్రతి ఒక్క మొక్క పెట్టుకున్నారు వీళ్ళు. ఇక్కడ కంటైనర్ పెట్టుకున్నారు ఒకటి. ఫాము మొత్తం సోలార్ తోటి నడుస్తుంది. ఇక్కడ చెట్లకి వాటరు, అవసరానికి వాటరు, ప్రతి ఒక్కటి సోలార్. ఇక్కడ లైట్స్, చుట్టూ లైట్స్, గోడల మీద అన్నీ సోలారే. ఈ ఎకరానికి చుట్టూ మొత్తం ఫెన్సింగ్ వేసిర్రు, సోలార్ ఫెన్సింగ్. వాటరు మోటార్ కూడా సోలార్ తోటే నడుస్తుంది. ఇదొకటి షెడ్ వేసిండ్రు. ఇది ఆవు కావాలి, దేశవాళి ఆవు కోసం అని ఒక షెడ్ వేసిండ్రు. ఇంకా ఆవును తీసుకోలేదు. ఈ చెట్లకి, మొక్కలకి దేశవాళు ఆవు పెండ, ఆవు మూత్రం అవసరమని ఆవు ఇంకా తీసుకోలేదు. త్వరలో ఆవు తీసుకుంటాము. ఇదేంటో తెలుసా మీకు ఎవరికన్నా? దీన్ని ఏమంటారో తెలుసా? ఇది బుల్లక్ కార్ట్, ఎడ్ల బండి అంటారు. ఇది చూడ్డానికి అంటే ఉండాలి ఒక తోటల, ఒక వ్యవసాయం, ఒక రైతు పొలము చూడగానే గుర్తొచ్చేది ఎద్దులు, ఆవులు, ఎడ్ల బండి. ఎంత బాగుంటుంది చూడ్డానికి. సునీత, నేను కూడా వీడియో తీస్తా.
ఏదన్నా
అయ్యో అద్దా, నువ్వు యూట్యూబ్లో కనబడతావు.
అద్దద్దు ఇవన్నీ తీసి
చెట్టు ఫెన్సింగ్. ఇక్కడ సోలార్ చూద్దాం ఇప్పుడు. సోలార్ సిస్టమ్ ఇక్కడ పెట్టిండ్రు.
మొక్కలు ఎండల కనబడతాయి. అవి నారు చూస్తా, నారు మెంతి నారు.
అన్నీ ఇక్కడ బెడ్లు పోసిర్రు, బెడ్లు వేసుకున్నారు మొత్తము. ఇక్కడ సోలార్, ఇది మొత్తం సోలార్ సిస్టమ్ ఇక్కడ పెట్టిండ్రు.
తీసుకున్నా ఏమైతే.
ఇది ఒక గేటు, అదొకటి, అది ఫ్రంట్ గేటు. ఇదేమో అంటే అది ఉత్తరం గేటు, ఇదేమో తూర్పు గేటు. ఇది ఇది కరెంట్ మోటార్. అసలు ఇక్కడ కరెంటు అనేది లేనే లేదు, మొత్తం సోలార్ తోటే నడుస్తుంది. ఇది సోలార్ తోటే ఈ పంపు నడుస్తుంది, వాటర్ పంపు. చూడండి ఎంత బాగుంది ఇక్కడ. అరటి మొక్కలు, కొబ్బరి చెట్లు, చాలా బాగుంది. ఇది అంతా ఒక అంటే మొత్తం అంటే మన ఇంటికి అవసరమైన పండ్లు, కూరగాయలు మనమే పండించుకొని తినాలి. బయట అన్ని మందులు, పెస్టిసైడ్స్ వేసి పండిస్తున్నారు. అవి తినడం వల్ల మనకు ఎన్ని ఉన్నా కూడా ఫస్ట్ ఆరోగ్యమే కదా, ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో వీళ్ళు ఈ విధంగా చేసుకున్నారు. త్వరలో ఆవు కూడా రాబోతుంది. నేను ఆవు వచ్చినాక ఇంకొకటి వీడియో తీసి పెడతాను. ఇక్కడ ఉండడానికి వాచ్మెన్ వాళ్ళకి ఒక రూమ్ వేసిర్రు. ఇక్కడ అన్ని ప్రతి ఒక్క అసలు లేని చెట్టు అంటూ లేదు, పండ్ల చెట్లు అయితే ప్రతి ఒక్కటి ఉంది. ఇక్కడ ఆర్గానిక్ ఎరువులు తెచ్చి పెట్టిండ్రు. ఇక్కడ ఇవన్నీ కోకోపిట్, వేప పిండి, వేప నూనె, మొత్తం జీవామృతము అన్నీ వీళ్ళే కలుపుకొని చేపిస్తారు. ఇక్కడ ఉంటుంది ఒక అమ్మాయి ఉంటుంది పని చేయడానికి, ఇవన్నీ చూసుకోవడానికి. ప్రతి ఒక్క చెట్టు, అసలు లేని చెట్టు అంటూ లేదు ఇక్కడ, ప్రతి ఒక్క చెట్టు ఉన్నది. నేను మెల్లగా నిదానంగా చూపిస్తాను. ఇది అంటే ప్రతి ఒక్కటి మన ఇంటికి అవసరమైనది పళ్ళు, కూరగాయలు మనమే సొంతంగా మన చేతులతోటి చేసుకొని తింటే ఎంత ఆనందం ఉంటుంది పండించుకొని తింటే అనే ఉద్దేశంతో ఇదంతా చేసిరు. అన్ని అంటే ఒక జామలో ఎన్ని రకాలు ఉంటాయో అన్ని జామ మొక్కలు ఉన్నాయి. మామిడిలో ఎన్ని రకాలు ఉంటాయో అన్ని మామిడి మొక్కలు. ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటరు మొత్తం సోలార్ తోటి ఆటోమేటిక్. ఇది ఎంత ఖర్చు అయింది, ఈ చుట్టూ అదంతా సోలార్ ఉంది, అక్కడ అంత దూరం వెళ్ళడం లేదు, కానీ చుట్టూ సోలార్ చూడండి వైర్లు కనిపిస్తున్నాయి. దీనికి ఎంత అయింది ఖర్చు ఏంటి అనేది నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో.
ఇంకా ఇదంతా పెట్టడానికి రెడీ చేసి ఉన్నది. ఇంకా చాలా ఉన్నాయి ఇవన్నీ మొక్కలు.